హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to అందమైన జీవితం. ఈరోజు నేను లంచ్లోకి దోసకాయ పచ్చడి ముక్కలు అయితే రెడీ చేశానండి బాక్స్లోకి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ హడావిడి లేకుండా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మనం ఈ పచ్చడి అయితే రెడీ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. సరే, ప్రాసెస్ చూసేద్దామా? ముందుగా కళాయి పెట్టేసుకొని గుప్పెడు పల్లీలు తీసుకుందామండి. గుప్పెడు పల్లీలు తీసుకొని మంచిగా లో ఫ్లేమ్లోనే ఫ్రై అయ్యేంత వరకు వేయించుకుందాము. ఇవి ఫ్రై అయ్యే లోపల మనం పచ్చిమిర్చి తీసుకొని టెన్ టు ట్వెల్వ్ పచ్చిమిర్చి తీసుకొని కడిగి మధ్యకి కట్ చేసి పెట్టుకున్నాను. మీడియం సైజ్ దోసకాయ తీసుకొని చెక్ తీసుకొని, ఇది మనకి చేదు ఉంటుందండి, ముందుగా చేదు చూసుకోవాలి. నాకైతే విత్తనాలు చేదైనాయి, అందుకోసమే విత్తనాలన్నీ తీసేస్తున్నాను. మీకు విత్తనాలు కనుక చేదు అవ్వలేదంటే మిక్సీ వేసేటప్పుడు విత్తనాలు వేసేయండి. అది మిక్సీ అవుతుంది కాబట్టి మనకు కనపడవు, పిల్లలు కూడా తినము అనరు. నేనైతే ఇప్పుడు విత్తనాలన్నీ తీసేస్తున్నాను చేదైనాయి కాబట్టి. ఇలా తీసి పక్కకు పెట్టుకున్నాను. పల్లీలు అయితే ఫ్రై అయిపోయినాయి అండి. ఒక టే టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని కొంచెం చిటపట అన్నాక స్టవ్ బంద్ చేసుకొని ఒక గిన్నెలోకి పక్కకు తీసి పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేయించుకుందాము. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి ఫ్రై చేసుకుందాము. మూత పెట్టేసుకోండి, కొంచెం అవి చిట్లకుండా మీద పడకుండా ఉంటాయి. మూత పెట్టేసుకొని ఇవి ఫ్రై అయ్యే లోపల రెండు బాగా పండిన టమాటాలు తీసి కట్ చేసి పెట్టేసుకోండి. ఇవి మనకి పచ్చిమిర్చి ఫ్రై అయిపోయినాయి. గిన్నెలోకి తీసి పెట్టేసుకొని మనం ముందుగా కట్ చేసుకున్న టమాటాలు వేసుకుందాము. మూత పెట్టేసుకొని కొంచెం చింతపండు అండి, ఎక్కువ కాదు, కొంచెం చాలు. కొంచెం చింతపండు వేసుకొని కలబెట్టేసుకొని మూత పెట్టేసుకుంటే అవి మగ్గిపోతాయి. కొంచెం మగ్గితే చాలు. మూత పెట్టేసుకొని రెండు నిమిషాలు చూస్తే ఇలా మగ్గిపోయి ఉంటాయండి. ఒకసారి కలబెట్టేసుకొని స్టవ్ బంద్ చేసుకుందాము. ఇవి పక్కకు పెట్టేసుకొని ముందుగా మనం వేయించి పెట్టేసుకున్న నువ్వులు పల్లీలు మిక్సీ పట్టేసుకొని దాంట్లోనే మనం వేయించి పెట్టేసుకున్న పచ్చిమిర్చి వేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. అది మిక్సీ పట్టేసుకున్నాక ఇప్పుడు టమాటా మగ్గ పెట్టుకున్నాం కదా, చింతపండు టమాటా కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకొని, ఇది కొంచెం మనకి పేస్ట్ అనేది గట్టిగా ఉంటుంది. హాట్ వాటర్ వెయిట్ కొంచెం వాటర్ని వెయిట్ చేసుకొని హాట్ వాటర్ దీంట్లో యాడ్ చేసుకుందాము. హాట్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకొని పక్కకు పెట్టేసుకొని కళాయి పెట్టుకొని, అదే కళాయి తీసుకున్నాను నేను. అదే కళాయి పెట్టేసుకొని two two tablespoons oil వేసుకొని దాంట్లోకి జీలకర్ర, ఆవాలు, పచ్చెనపప్పు, మినప్పప్పు ఇవి వేసుకొని కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం కరివేపాకు అండ్ రెండు ఎండుమిర్చి హాఫ్ హాఫ్ చేసేసుకొని వేసుకున్నాను. ఇవి కూడా కొంచెం ఫ్రై చేసుకొని మనం ముందుగా మిక్సీ వేసి పెట్టేసుకున్న పేస్ట్ ఇందులో వేసేసుకోవాలి. కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది మనకి. అవి పచ్చెనపప్పు ఫ్రై అయ్యాక మనం పేస్ట్ని అయితే దీంట్లో వేసేసుకుందాము.
పేస్ట్ వేసేసుకొని బాగా కలబెట్టుకోవాలి. పేస్ట్ మొత్తం వేసేసుకొని కలబెట్టుకుందాము. దీంట్లోనే మనకి సరిపడినంత సాల్ట్, మనకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకు వేసుకొని కొంచెం చిటికెడు పసుపు వేసుకొని కలబెట్టుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని వేసేసుకుందాము. ఇవి దోసకాయ ముక్కలు సన్నగా కట్ చేసుకోండి. ఇవి మనం మిక్సీ వేయలేదు, ఇలా తినటానికి ఇలా బాగుంటాయి. సన్నగా కట్ చేసుకుంటే తినటానికి కూడా బాగుంటాయి. వాటర్ అనేది సరిపోలేదు, ఇంకొక టూ టేబుల్ స్పూన్ వాటర్ వేసుకోండి. అండ్ లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకుంటే చాలా సూపర్గా మనకి దోసకాయ పచ్చడి ముక్కలు క్విక్ అండ్ ఈజీగా రెడీ అయిపోతుంది. ఇదేనండి మాకు ఈరోజు లంచ్లోకి అయితే ఇదే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much అండి. Thank you.